ఈ రోజే మాస శివరాత్రి. ఐదు వందల ఏళ్లకు వస్తున్న శక్తివంతమైన రోజు. మేషరాశి వారికి జరిగేది ఇదే అదృష్టం ప్రారంభం. మేషరాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా మేషరాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. మేషరాశి ఇది రాశి చక్రంలో మొదటి రాశి. ఈ రాశి యొక్క అధిపతి కుజుడు. మేషరాశిలోకి అశ్వని నక్షత్రం ఒకటి రెండు మూడు మరియు నాలుగు పాదాల వారు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు మరియు నాలుగు పాదాల వారు, కృతికా నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వారు ఈ మేషరాశికి చెందుతారు. మేషరాశి వారికి ఐదు వందల ఏళ్ల తర్వాత ఇప్పుడు అదృష్టం అయితే ప్రారంభం కాబోతుంది. ఈ రోజు నుండి కూడా మేషరాశి వారు అనుకున్న పనులన్నీ కూడా పూర్తవుతాయి. అలానే మేషరాశి వారు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి మరికొద్ది గంటల్లో మీరు శుభవార్తలు అయితే వింటారని చెప్పుకోవచ్చు. మేషరాశి వారి జీవితంలో విశేషమైన మార్పులు అయితే ఏర్పడతాయి. ఆర్థిక పరంగా మీ యొక్క స్థాయిని పెంచుకోవడానికి సరైన అవకాశాలు లభించడం, అలానే వివిధ రంగాల్లో పెట్టుబడులు పెట్టడం అనేవి కూడా ఈ మాసంలో జరుగుతాయని చెప్పుకోవచ్చు. ఇక రంగాల వారీగా మేషరాశి వారి యొక్క ఫలితాలు చూసుకున్నట్లయితే మేషరాశికి సంబంధించి ఎవరైతే విద్యార్థులు ఉన్నారో విద్య పరంగా మాత్రం కొంచెం వెనుకబడే అవకాశం కనిపిస్తుంది. విద్యార్థులు దృష్టి పెట్టలేకపోవడం, అధికంగా సెల్ ఫోన్ వ్యామోహాలు, అలానే సమయానికి వేసుకున్న ప్రణాళికలు పూర్తి చేయకపోవడం, నిర్లక్ష్య ధోరణి అనేది ఎక్కువగా పెరుగుతుందని చెప్పుకోవచ్చు. వీటన్నిటిని కూడా తగ్గించుకోవాలంటే ముందుగా తల్లిదండ్రుల యొక్క సహకారం మీకు ఉండవలసి ఉంటుంది. వారితో అధిక సమయాన్ని కేటాయించుకోవడం మంచిది. అలానే జ్ఞాపక శక్తి పెరగడం కొరకు తులసి ఆకు చూర్ణాన్ని కానీ సరస్వతి ఆకు చూర్ణాన్ని కానీ తీసుకున్నట్లయితే ఖచ్చితంగా జ్ఞాపక శక్తి అనేది పెరుగుతుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ మేషరాశికి సంబంధించి ఎవరైతే విద్యార్థులు ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అటువంటి ప్రయత్నాలన్నీ కూడా అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. విదేశాలకు వెళ్ళడానికి కావాల్సిన సహాయం అంతా కూడా మీకు అన్ని విధాలా లభిస్తుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశికి సంబంధించి వ్యాపారస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే వ్యాపార పరంగా మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండవలసి ఉంటుంది. వ్యాపారానికి సంబంధించి ఈ సమయంలో మిమ్మల్ని కొంతమంది వ్యక్తులు నమ్మించి మోసం చేసే అవకాశం కనిపిస్తుంది. ఎవరైతే పార్ట్నర్షిప్ వ్యాపారాలు చేస్తూ పార్ట్నర్పై వ్యాపార బాధ్యతను నమ్మకంతో వదిలేసి ఉంటారో అటువంటి వారు దాన్ని అదనుగా తీసుకొని మీకు తక్కువ లాభాలు చూపించి వ్యాపార పరంగా మిమ్మల్ని మోసం చేసే అవకాశం కనిపిస్తుంది. అలానే వ్యాపారానికి సంబంధించి చేసేటువంటి రుణ ప్రయత్నాల్లో కూడా ఆలస్యం అనేది ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. మేషరాశికి సంబంధించి ఎవరైతే పారిశ్రామిక రంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో పరిశ్రమల విషయంలో మాత్రం మేషరాశి వారి శుభవార్తలు వినబోతున్నారు. ఇతర పరిశ్రమలతో పొత్తులు ఏర్పాటు చేసుకోవడానికి చేసేటువంటి మీటింగ్లు అన్నీ కూడా అనుకూలిస్తాయి. అలానే పరిశ్రమలు ఇతర దేశాల నుండి దిగుమతి చేసుకోవాలనుకుంటున్నటువంటి మిషనరీ టెక్నాలజీ ఏదైతే ఉందో దాన్ని ఎలాంటి ఆటంకాలు లేకుండా దిగుమతి చేసుకోవడం జరుగుతుంది. అలానే మేష రాశి వారి ఈ మాసంలో ఒక విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. వీరికి వాహన ప్రమాదం అనేది జరిగే అవకాశం అధికంగా కనిపిస్తుంది. కాబట్టి ఇంటి నుండి బయటకు వెళ్ళేటప్పుడు ముఖ్యంగా దూర ప్రాంత ప్రయాణాలు ఏవైతే ఉంటాయో వాటిని తాత్కాలికంగా వాయిదా వేసుకోవడం మంచిది. ఒకవేళ కుదరని పక్షంలో బయటకు వెళ్ళవలసిన అవసరం ఉంటే తోడుగా వెల్లుల్లిపాయను పెట్టుకొని జేబులో కానీ మీ యొక్క పర్సుల్లో కానీ పెట్టుకొని వెళ్ళడం మంచిది. ఇక ఎవరైతే చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు చేస్తూ ఉన్నారో చెరువుల వ్యాపారాలు బాగానే ముగుస్తాయని చెప్పుకోవచ్చు. రైతులకు అన్ని కోణాల నుండి సరైన సమయానికి సహాయ సహకారాలు అందడం వల్ల వ్యవసాయంలో మాత్రం చాలా బాగా కలిసి వస్తుంది. వ్యవసాయ పరంగా మీకు ఈ మాసంలో ఉన్నటువంటి అప్పులన్నీ కూడా తీరిపోయే అవకాశం కనిపిస్తుంది. ఇక ఈ రాశికి సంబంధించి ఉద్యోగస్తుల పరిస్థితి చూసుకున్నట్లయితే ఉద్యోగ పరంగా మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎవరైతే ఇంటి నుండి ఉద్యోగ ప్రదేశాలకు వెళ్తూ ఉంటారో అటువంటి వారు వాహనాలు నడిపేటప్పుడు ఎంతో జాగ్రత్తగా నడపవలసి ఉంటుంది. అలానే ఉద్యోగ విషయంలో ప్రమోషన్, ఇంక్రిమెంట్ల విషయంలో కొంచెం ఆలస్యమయ్యే అవకాశం అధికంగానే కనిపిస్తుంది. ఓర్పుతో ముందుకు వెళ్ళవలసి ఉంటుంది. ఆవేశంలో మాత్రం ఎలాంటి నిర్ణయాలు తీసుకోవద్దు. అలానే ఉద్యోగానికి సంబంధించి మార్పులకు చేసేటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవి ఇప్పుడు కలిసి వచ్చే అవకాశం అంతగా కనిపించడం లేదు. కాబట్టి అటువంటి ప్రయత్నాలు వాయిదా వేసుకోవడం మంచిది. మేషరాశి వారికి ఈ సమయంలో పంచగ్రహ కూటమి యొక్క ప్రభావం అనేది అధికంగా ఉంటుంది. ఈ పంచగ్రహ కూటమి ప్రభావం కారణంగా వివాదాలు ఎక్కువగా, అలానే కోపం అనేది విపరీతంగా పెరిగిపోతుందని చెప్పుకోవచ్చు. అవసరమైన దానికి, అనవసరమైన దానికి ప్రతి దానికి కోపగించడం, అలానే మీ స్నేహితులతో కానీ బంధువులతో కానీ ప్రతి చిన్న మాటకి విరోధం ఏర్పాటు చేసుకోవడం, ఒంటరిగా ఉండడానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. మీకు అవతలి వ్యక్తులతో విరోధం పెట్టుకోవాలని లేకపోయినా కూడా ఆ సమయానికి ఏదో ఒక విధంగా మీరు రెచ్చిపోయి కోపంలో ఎక్కువగా ఆవేశపూరిత వ్యాఖ్యలు చేస్తారని చెప్పుకోవచ్చు. ఈ మాసం అంతా కూడా మీరు ఎంత మౌనంగా ఉంటే మీకు అంతటి అనుకూలమైన ఫలితాలు అయితే ఉంటాయి. ఇక ఈ రాశికి సంబంధించి కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబ సభ్యుల మధ్య మాటలు ఏర్పడతాయని చెప్పుకోవచ్చు. ఎంతో కాలంగా విడిపోయినటువంటి తోబుట్టువులతో మళ్ళీ మాటలు ఏర్పడటం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. కుటుంబ పెద్దల ఆరోగ్య విషయం కూడా అనుకూలించే అవకాశం కనిపిస్తుంది. అలానే మేషరాశికి సంబంధించి ఈ మాసంలో ఎక్కువగా శుభకార్యాల్లో పాల్గొంటారు. ఇంట్లో ఎంతో కాలంగా పూర్తి చేయలేకపోతున్న పనులు ఏవైతే ఉంటాయో వాటిని పూర్తి చేయడం జరుగుతుంది. ఈ రాశికి సంబంధించి ఎవరైతే వివాహం కావాల్సిన స్త్రీ పురుషులు ఉన్నారో వివాహ విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోండి. తొందరపాటు నిర్ణయాలు తీసుకునే అవకాశం అధికంగా కనిపిస్తుంది. అలానే బ్రోకర్ల ద్వారా కూడా మోసం జరిగే అవకాశం కనిపిస్తుంది. ఇక రాజకీయస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే రాజకీయ పరంగా ఘన విజయాలు అయితే పొందుతారని చెప్పుకోవచ్చు. రాజకీయస్తులు చక్రం తిప్పబోతున్నారు. మీరు ఎన్నో సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నటువంటి పదవులు, స్థానాలు మరలా తిరిగి పొందడం జరుగుతుంది. అలానే రాజకీయ పరంగా మీరు అనుకున్నటువంటి పనులన్నీ కూడా పూర్తి చేస్తారని చెప్పుకోవచ్చు. ప్రజాబలంతో పాటు అనుచరుల బలం కూడా పెంచుకోవడం జరుగుతుంది. అలానే రాజకీయ పరంగా శ్రేయోభిలాషులు కూడా పెరుగుతారు. సినీ పరిశ్రమల్లో, కళారంగంలో ఎవరైతే వ్యవహరిస్తూ ఉన్నారో కళాకారులకు మాత్రం కొంచెం ఇబ్బందులు అనేవి అధికంగా ఉంటాయి. అంటే అగ్రిమెంట్ల విషయంలో కానీ వృత్తిపరంగా కానీ మిమ్మల్ని ఇబ్బంది పెట్టేవారు, కావాలని టార్గెట్ చేసేవారు ఎక్కువగా ఉంటారు. కాబట్టి అటువంటి వారు కొంచెం దూరంగా ఉండడం, అలానే అగ్రిమెంట్లు ఏర్పాటు చేసుకునేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని ఏర్పాటు చేసుకోవడం మంచిది. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే నూతన గృహ నిర్మాణానికి కానీ కొనుగోలు కానీ ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అటువంటి వారు మొదటగా దగ్గరలో ఉన్న లక్ష్మీ నరసింహస్వామి ఆలయాన్ని దర్శించుకుని ప్రయత్నాలు ప్రారంభించినట్లయితే ఖచ్చితంగా అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. మేషరాశి వారు ప్రేమ వ్యవహారాలకు దూరంగా ఉండడమే మంచిది. ప్రేమికుల మధ్య వివాదాలు ఎక్కువగా ఉంటాయి. అలానే విడిపోయే అవకాశం కూడా ఎక్కువగా కనిపిస్తుంది. అలానే ప్రేమ వ్యవహారాల వల్ల ఇంట్లో వివాదాలు కూడా ఎక్కువయ్యే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఎంతో జాగ్రత్తగా మీరు ముందుకు వెళ్ళవలసి ఉంటుంది. ఇక ఈ మేషరాశికి సంబంధించిన వారి వివాదాల నుండి బయటపడడం కొరకు అమ్మవారి ఆరాధన చేసుకోవడం, అలానే శుక్రవారం మంగళవారం ఇంట్లో ధూపాన్ని వేసుకోవడం ద్వారా పాజిటివ్ ఎనర్జీ అనేది ఉంటుందని, మానసికంగా ప్రశాంతత అనేది కూడా ఉంటుందని చెప్పుకోవచ్చు. అలానే ఎక్కువగా దైవ ఆరాధనలో సమయాన్ని గడుపుకోవడం, పుస్తక పఠనం చేయడం, వీటన్నిటిని చేసుకోవడం వల్ల ఒంటరితనం అనేది మిమ్మల్ని ఇబ్బంది పెట్టదు. ఈ రాశివారు తిరుపతి వెళ్ళి ఒకసారి వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడం మంచిది. ఓకే అండి, మేషరాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూశారు కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా మేషరాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.